Welcome to Agmarks. ఈ వీడియోలో మనం గ్రో బ్యాగ్ సాగు ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. గ్రో బ్యాగ్ సాగు ప్రస్తుతం పట్టణాల్లో మరియు తక్కువ స్థలంలో వ్యవసాయం చేసుకునే వారికి గొప్ప పరిష్కారంగా మారింది. ఇది మట్టి వినియోగం లేకుండా లేదా తక్కువ మట్టితో పంటలను పెంచే ఆధునిక వ్యవసాయ పద్ధతి. ముఖ్యంగా టెర్రస్ గార్డెనింగ్, బాల్కనీ గార్డెనింగ్ మరియు ఇంటి వద్దే సేంద్రియ కూరగాయలు, పండ్లు, పువ్వులు పెంచుకోవటానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. తక్కువ స్థలంలో అధిక దిగుబడిని పొందేందుకు తక్కువ నీటి వినియోగంతో వ్యవసాయం చేయదలుచుకున్న వారికి ఇది మంచి పద్ధతి అని చెప్పుకోవచ్చు. గ్రో బ్యాగ్లలో వివిధ రకాల కూరగాయలు, పండ్లు, పూలు మరియు ఔషధ మొక్కలను సులభంగా పెంచుకోవచ్చు. ప్రధానంగా కూరగాయల్లో టమాటా, మిరప, వంకాయ, క్యాబేజీ, గోంగూర, క్యారెట్, క్యాప్సికం వంటి వాటిని, పండ్లలో స్ట్రాబెర్రీ, నారింజ, మామిడి, పుచ్చకాయ, దానిమ్మ వంటి వాటిని, పూలలో రోజా, బంతి పువ్వు, జాస్మిన్, టులిప్స్ వంటి వాటిని, అలాగే ఔషధ మొక్కల్లో తులసి, పుదీనా, అలోవెరా, కరివేపాకు వంటి వాటిని సులభంగా పెంచుకోవచ్చు. గ్రో బ్యాగ్లు వివిధ పరిమాణాల్లో అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా 6 బై 6 అంగుళాలు, 9 బై 9 అంగుళాలు, 12 బై 12 అంగుళాలు, 15 బై 15 అంగుళాలు, 18 బై 18 అంగుళాలు, 24 బై 24 అంగుళాలు. మొక్కల రకం, వృద్ధి స్థాయి మరియు అవసరాన్ని బట్టి తగిన పరిమాణాన్ని ఎంపిక చేసుకోవచ్చు. గ్రో బ్యాగ్ సాగులో మొక్కల ఆరోగ్యాన్ని, వాటి పెరుగుదల గుణాత్మకతను బట్టి సరైన గ్రో బ్యాగ్ రకాన్ని ఎంపిక చేసుకోవటం చాలా ముఖ్యం. అయితే మనకు లభించే రకాలు చూసుకుంటే నానో వోవెన్ గ్రో బ్యాగ్లు, HDPE grow బ్యాగ్లు, జియో టెక్స్టైల్ గ్రో బ్యాగ్లు, కాయర్ గ్రో బ్యాగ్లు, ప్లాస్టిక్ గ్రో బ్యాగ్లు, పంచ్ హోల్ గ్రో బ్యాగ్లు. మొదటగా నానో ఓవెన్ గ్రో బ్యాగ్లు తేలికగా ఉండి తక్కువ బరువు కలిగి ఉంటాయి మరియు మంచినీటి డ్రైనేజీ కలిగి ఉండటంతో బాల్కనీ మరియు టెర్రస్ గార్డెనింగ్కు అనువుగా ఉంటాయి. HDPE grow బ్యాగ్లు అధిక మన్నిక కలిగిన ప్లాస్టిక్ పదార్థంతో తయారవటం వల్ల పెద్ద మొక్కల పెంపకానికి మరియు దీర్ఘకాల సాగుకు అనుకూలంగా ఉంటాయి. జియో టెక్స్టైల్ గ్రో బ్యాగ్లు మంచి గాలి ప్రసరణను అందించడంతో పాటు నీరు నిల్వ కాకుండా చేసి మొక్కల వేర్లు ఆరోగ్యంగా పెరగటానికి సహాయపడతాయి. కాయర్ గ్రో బ్యాగ్లు పూర్తిగా సహజ సిద్ధమైనవి మరియు సేంద్రియ సాగుకు అత్యంత అనుకూలంగా ఉంటాయి. తేమను ఎక్కువ సమయం నిల్వ ఉంచే లక్షణం వీటి ప్రత్యేకత. ప్లాస్టిక్ గ్రో బ్యాగ్లు తక్కువ ఖర్చుతో లభించడంతో తాత్కాలిక వ్యవసాయ అవసరాలకు ఉపయోగించవచ్చు, కానీ దీర్ఘకాలంలో పర్యావరణానికి హానికరం కావచ్చు. పంచ్ హోల్ గ్రో బ్యాగ్లు అధిక నీటి నిల్వను తగ్గించి రూట్ రాట్ సమస్యలను నివారించేందుకు సహాయపడతాయి. ప్రత్యేక అవసరాలను బట్టి తగిన గ్రో బ్యాగ్ రకాన్ని ఎంచుకోవటం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు.
గ్రో బ్యాగ్లలో సాగును విజయవంతంగా నిర్వహించేందుకు సరైన విధానాన్ని అనుసరించాలి. మొక్కల పరిమాణం, నీటి నిర్వహణ, సాగు కాలాన్ని బట్టి సరైన గ్రో బ్యాగ్ను ఎంచుకోవాలి. మిశ్రమ మట్టి సిద్ధం చేసేటప్పుడు 40% కోకోపీట్, 30% వెర్మి కంపోస్ట్, 20% గార్డెన్ మట్టి, 10% పెర్లైట్ లేదా నదికెర కలిపి నింపాలి. ఆరోగ్యకరమైన విత్తనాలు లేదా చిన్న మొక్కలను 3 నుండి 4 అంగుళాల లోతులో నాటాలి. రోజుకొకసారి నీరు పెట్టాలి. వేసవిలో రోజుకు 2 సార్లు తడపాలి. ప్రతి 2 వారాలకు ఒకసారి జీవామృతం, పంచగన్య లేదా సేంద్రియ ఎరువులు వేయాలి. పురుగుల నియంత్రణ కోసం నీమ్ ఆయిల్ స్ప్రే, ట్రైకోడెర్మా మిశ్రమం, బీటీ స్ప్రే వంటివి ఉపయోగించాలి. గ్రో బ్యాగ్ సాగులో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది తక్కువ స్థలంలో అధిక దిగుబడి పొందేందుకు సహాయపడుతుంది. నీటి వినియోగాన్ని తగ్గించడంతో పాటు రసాయన ఎరువుల వల్ల కలిగే దుష్ప్రభావాలను నివారించవచ్చు. కంట్రోల్ చేసిన వాతావరణంలో సాగు జరుగుతూ ఉండటంతో పురుగుల ప్రభావం తక్కువగా ఉంటుంది. స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన కూరగాయలు, పండ్లు స్వయంగా ఉత్పత్తి చేసుకోవచ్చు. గ్రో బ్యాగ్ సాగు వల్ల నీరు మరియు ఎరువుల వినియోగాన్ని తగ్గించడంతో పాటు పురుగుల సమస్యను కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా సేంద్రియ సాగుకి ఇది అత్యుత్తమ మార్గంగా మారింది. తక్కువ ఖర్చుతో, తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలను అందించే ఈ విధానాన్ని ప్రతి ఒక్కరూ తమ ఇంటి టెర్రస్ లేదా బాల్కనీలో అనుసరించుకోవచ్చు. ఇలా గ్రో బ్యాగ్ సాగు మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచే, పర్యావరణానికి మేలు చేసే ప్రాముఖ్యమైన సాగు విధానంగా మారిపోతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకుంటే, గ్రో బ్యాగ్ సాగు తక్కువ స్థలంలో, తక్కువ మట్టితో, తక్కువ నీటి వినియోగం, అధిక దిగుబడి మరియు పురుగుల ప్రభావం తగ్గించే ఆధునిక వ్యవసాయ పద్ధతి. టెర్రస్ గార్డెనింగ్, బాల్కనీ గార్డెనింగ్ ఇంటి వద్దే సేంద్రియ కూరగాయలు, పండ్లు, పువ్వులు పెంచేందుకు అనువైన పద్ధతి. సాధారణంగా 6x6, 9x9, 12x12, 15x15, 18x18, 24x24 అంగుళాల పరిమాణాల్లో గ్రో బ్యాగ్లు అందుబాటులో ఉంటాయి. గ్రో బ్యాగ్ రకాల్లో నానో ఓవెన్ గ్రో బ్యాగ్లు తేలికగా ఉండి టెర్రస్, బాల్కనీ గార్డెనింగ్కు అనువుగా ఉంటాయి. హెచ్డిపిఈ గ్రో బ్యాగ్లు అధిక మన్నిక కలిగి పెద్ద మొక్కల పెంపకానికి అనుకూలం. జియో టెక్స్టైల్ గ్రో బ్యాగ్లు గాలి ప్రసరణ మెరుగుపరిచి నీటి నిల్వను తగ్గిస్తాయి. కాయర్ గ్రో బ్యాగ్లు సేంద్రియ సాగుకు అనువుగా తేమను ఎక్కువ సమయం నిల్వ ఉంచుతాయి. ప్లాస్టిక్ గ్రో బ్యాగ్లు తాత్కాలిక అవసరాలకు ఉపయోగపడతాయి, కానీ పర్యావరణానికి హానికరం. పంచ్ హోల్ గ్రో బ్యాగ్లు అధిక నీటి నిల్వను తగ్గించి రూట్ రాట్ నివారించడానికి సహాయపడతాయి.
గ్రో బ్యాగ్ సాగు కోసం 40% కోకోపిట్, 30% వెర్మి కంపోస్ట్, 20% గార్డెన్ మట్టి, 10% పెర్లైట్ లేదా నదికెర్ర మిశ్రమం ఉపయోగించాలి. ఆరోగ్యకరమైన విత్తనాలు లేదా చిన్న మొక్కలను 3 నుండి 4 అంగుళాల లోతులో నాటాలి. వేసవిలో రోజుకు 2 సార్లు, ఇతర కాలాల్లో రోజుకు ఒకసారి నీరు పెట్టాలి. ప్రతి 2 వారాలకు ఒకసారి జీవామృతం, పంచగవ్య లేదా సేంద్రియ ఎరువులు వేయాలి. పురుగుల నియంత్రణకు నీమ్ ఆయిల్ స్ప్రే, ట్రైకోడెర్మా మిశ్రమం, బీటీ స్ప్రే వంటివి ఉపయోగిస్తే మంచి పంటను పొందవచ్చు.